రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు మన supreme court chief judge BR Gavai గారిని మీద దాడి నిరసిస్తూ ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఇమ్మీడియట్లీగా అరెస్ట్ చేయాలి. దళితులపై ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి దాడి జరగకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని న్యాయపరమైన డిమాండ్తో ఈ న్యాయశాఖ డిమాండ్ చేస్తూ కృష్ణమాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. మన 13వ తారీఖు జరిగిన కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి, ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి చేస్తున్నాం. రేపు జరగబోయే కార్యక్రమం 22వ తారీఖు చలో హైదరాబాద్ కృష్ణమాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి.
గౌరవనీయులైన సుప్రీంకోర్టు జడ్జి గారి మీద దాడిని దేశం మొత్తం మీద ఖండించడం జరుగుతుంది. ఆయన ఒక దళిత న్యాయమూర్తి అని కొంతమంది అగ్రకులాల అహంకారంతోనే ఆయనపై బూటుతో దాడి చేయడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ముట్టడి దిగ్బంధం చేయడం జరుగుతుంది. మొన్న కలెక్టరేట్ ముట్టడి జరిగింది. రేపు దీని మీద కనుక
ప్రియమైన మన మధిర మండల ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకి మరి విద్యార్థులకి పేరు పేరున మీకు ధన్యవాదాలు. మరి 6వ తారీఖు జరిగినటువంటి గవాయి గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు మనం మధిర మండలంలో ఉన్నటువంటి ఎంఆర్
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. మిత్రులారా, మధిర తహసీల్దార్ కార్యాలయం ముందు జరుగుతున్నటువంటి ఎమ్మార్పీఎస్ ఏదైతే కృష్ణ మాదిగ గారి పిలుపులో భాగంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ కృష్ణ మాదిగ గారు ఏదైతే పిలుపునిచ్చారో 13వ తారీఖు కలెక్టరేట్ల ముట్టడి, ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం ముట్టడి, అలాగే 22వ తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకు ఏదైతే గవాయ్ గారి పట్ల జరిగిన దాడి ఈ దేశంలో ఉండబడే అత్యంత దళితులు అందరి మీద జరిగిన దాడిగా ఖండిస్తూ మిత్రులారా, ఇటువంటి దాడులు మరలా పునరుద్ధం కాకుండా కృష్ణమాదిగ గారు ఏదైతే పిలుపిచ్చారో ఆ పిలుపులో భాగంగా మనం అందరం కలిసి కట్టుగా గవాయ్ గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ కృష్ణమాదిగ గారి పిలుపులో భాగంగా హైదరాబాద్ లో జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మరలా మనం ముందుకు పోవాలని కోరుకుంటూ యువకులు, విద్యార్థులు, మేధావులు, విద్యావంతులు అందరూ కదిలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.